ప్రేమికులు అనగానే మొదట గుర్తుకు వచ్చేది రాధాకృష్ణులే. వీరి ప్రేమ స్వచ్ఛమైనది, నిస్వార్థమైనది, అజరామరమైనది, అలాగే విఫలమైనది కూడా. వీరి ప్రేమ కథ పెళ్లి వరకు ఎందుకు చేరుకోలేదు? అసలు రాధ ఎవరు? రాధ ఎవరిని పెళ్లి చేసుకుంది? ఎలా చనిపోయింది? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాచీన హిందూ శాస్త్రాల్లో ప్రేమ అనగానే గుర్తుకు వచ్చే జంట రాధాకృష్ణులే. వారి ప్రేమ నిస్వార్థమైనది, ఎంతో మధురమైనది. వారిలో ఒకరి పట్ల ఒకరికి ఉన్నది ప్రేమ కన్నా ఆరాధన అని చెప్పుకోవచ్చు. వారి ప్రేమ కథ ఎంత విన్నా మధురంగా, ప్రశాంతంగా ఉంటుంది. కానీ చాలామందికి ఒక సందేహం ఉంది. కృష్ణుడు రాధను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? వాళ్ళిద్దరూ ఎందుకు వేరువేరు పెళ్లిళ్ళు చేసుకున్నారని. శ్రీకృష్ణుడు ఎనిమిది మంది అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు. కానీ రాధని మాత్రం పెళ్లి చేసుకోలేదు. అసలు వీరి ప్రేమ కథ ఎందుకు విషాదాంతమైందో తెలుసుకుందాం. రాధ రేపల్లె అనే గ్రామంలో వృషభాను కీర్తిదేవి దంపతులకు జన్మించింది. ఆమెను లక్ష్మీదేవి అవతారం అని కూడా చెప్పుకుంటారు. కానీ దీనికి స్పష్టమైన సాక్ష్యం మాత్రం లేదు. బృందావనంలో రాధగా, మధురలో రుక్మిణిగా అవతరించింది. కృష్ణుడు రాధని తొలిసారి తన ఎనిమిదవ ఏట చూశాడని చెప్పుకుంటారు. అప్పటి నుంచి వారిద్దరి ఆరాధన మొదలైందని అంటారు. వారిది దైవైక ప్రేమగా చెప్పుకుంటారు. నల్లటి కృష్ణునికి పాలనురుగు లాంటి ఛాయతో మెరిసిపోయే రాధను చూస్తే ఎంతో ముచ్చట వేసేది. కృష్ణుడు వేణువు వాయిస్తే చాలు రాధ పరవశించిపోయేది. ఆ వేణువే రాధను కృష్ణునికి దగ్గరగా చేసిందని అంటారు. కృష్ణుడు రాధ అందానికి మైమర్చిపోతే రాధ కృష్ణుని వేణుగానానికి పరవశించిపోయింది. వారిద్దరి ఆత్మలను ఒక్కటి చేసింది తన వేణునాదమే. గోపికలతో పాటు రాధ స్నేహితులతో పాటు కృష్ణుడు అడవిలో అల్లరి చేస్తూ తిరిగేవారు. అయితే కంసుడి గురించి కృష్ణుడికి తెలిసాక అతడిని చంపాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడు మధురకు బయలుదేరాడు. అప్పుడే రాధాకృష్ణుల జంట విడిపోయిందని చెప్పుకుంటారు. కానీ రాధ మనసు ఎప్పుడూ కృష్ణుడి గురించే ఆలోచించేది. కృష్ణుడు కూడా రాధను తలుచుకోని క్షణం లేదని చెప్పుకుంటారు. కృష్ణుడు వెళ్లిపోయాక రాధ తన కుటుంబం కోసం అయాన్ అనే వ్యక్తిని వివాహం చేసుకుందని చెప్పుకుంటారు. అయినా కూడా ఆమె తన వైవాహిక బాధ్యతలను నిర్వర్తించకుండా కృష్ణుడిని ఆరాధిస్తూ ఉండేదని అంటారు. రాధ పెళ్లి వార్త తెలుసుకున్న కృష్ణుడు ఎంతో వేదనకు గురయ్యాడు. రాధ వైవాహిక జీవితం బాగుండాలని, ఆమె సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు కృష్ణుడు. మనసులో కృష్ణుడిని నింపుకున్న రాధ వైవాహిక జీవితాన్ని అనుభవించలేకపోతుంది. ఆమె సన్యాసిని కావాలని అనుకుంటుంది. అప్పటికే ఆమె ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న కృష్ణుడు రాధను కలిసేందుకు వస్తాడు. ఆమె చివరి క్షణాలు కృష్ణుని ఒడిలోనే గడిచాయి. కృష్ణుని ఒడిలో తలపెట్టుకున్న రాధ తన కోసం వేణునాదాన్ని వినిపించమని కోరుతుంది. ఆ వేణునాదం వింటూ రాధ చివరి శ్వాస తీసుకుంటుంది. రాధ మరణించిందని గ్రహించిన కృష్ణుడు ఇక తనకు వేణువు అవసరం ఉండదని దాన్ని విరగ్గొట్టి విసిరేస్తాడు. రాధ మరణం అతని హృదయాన్ని ఎంతగా వేధించిందో వీణ విరగ్గొట్టడం ద్వారానే అర్థమవుతోంది. రాధ కుటుంబ బంధాలు ఆమె కృష్ణుడిని చేరకుండా అడ్డుకుంటే కృష్ణుడి కర్తవ్యాలు రాధను పెళ్లి చేసుకోకుండా ఆపాయి. అలా వీరిద్దరూ తమ ప్రేమను త్యాగం చేశారు.